MANA BETAMCHERLA YouTube channel subscribe చేయండి.
బేతంచెర్ల విద్యా సంస్థల్లో ఏం జరుగుతుంది? విద్యార్థులకు విద్యా బోధనలు బోధిస్తున్న ఉపాధ్యాయులు మేము చేస్తున్నది అంతా విద్యార్థుల భవిష్యత్తు కోసమే చేస్తున్నాం అంటుంటే, మరోవైపు విద్యార్థుల సమస్యలపై పోరాడే ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులు మాత్రం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యాపార సంస్థలు ప్రజలను దోచేస్తున్నాయని అంటున్నారు. కొన్ని రోజులుగా బేతంచెర్ల పట్టణంలో ఇదే ఇష్యూ నడుస్తూ ఉంది. ఇది చివరికి ఎంతవరకు వెళ్ళిందంటే ఒకరిపైకి ఒకరు పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదులు చేసుకునే స్థాయికి చేరింది. అసలు విషయం ఏందో ఒకసారి మనం తెలుసుకుందాం. జూన్ 13వ తేదీన ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులు పట్టణంలోని శ్రీవాణి పాఠశాలలో యూనిఫామ్, బుక్స్, షూ, టై, బెల్టులను వ్యాపారం చేసే విధంగా దోపిడీ చేస్తున్నాయని వాటిని అరికట్టాలని, శ్రీవాణి పాఠశాల గుర్తింపును రద్దు చేసి యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఉదయ్ డిమాండ్ చేశారు. బేతంచెర్లలో సామాన్య మధ్యతరగతి విద్యార్థులకు విద్యను అంగడి సరుకులా మారుస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పట్టణంలోని శ్రీవాణి స్కూల్ నందు బహిరంగంగా విచ్చలవిడిగా బుక్స్ అమ్ముతూ ఉంటే అడ్డుకొని పాఠశాల గుర్తింపును రద్దు చేసి క్రిమినల్ కేసు నమోదు చేయాలని ధర్నా నిర్వహించారు. మరియు శ్రీవాణి పాఠశాలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎంఈఓకు ఫిర్యాదు చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే uniform, books, shoe, tie, belt తమ విద్యా సంస్థలోనే కొనాలని, విద్యా సంస్థలను వ్యాపార సామ్రాజ్యాలుగా మార్చుకొని తమ వద్ద మాత్రమే కొనాలని హుకం జారీ చేస్తున్నారని, దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, దీంతో తల్లిదండ్రులు ఆవేదన పడుతున్నారని అన్నారు. పాఠశాలలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. ఇది విద్యార్థి సంఘాల నాయకుల మాట. ఈ విషయం తెలుసుకున్న ఏపీపీయూఎస్ ఆస్మా జిల్లా అధ్యక్షుడు బిజ్జం సుబ్బారెడ్డి బేతంచెర్లకు వచ్చి శ్రీవాణి పాఠశాల యాజమాన్యంతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ భావాలు కలిగిన విద్యార్థి సంఘాలు అంటే తమకెంతగానో గౌరవం ఉందని అన్నారు. విద్యార్థి సంఘాల పేరుతో పాఠశాల వద్దకు వచ్చి అధిక మొత్తంలో డబ్బులు డిమాండ్ చేస్తూ యాజమాన్యాలను బెదిరిస్తూ దుర్భాషలు ఆడుతూ చాలా బాధాకరమైన విషయమని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థి సంఘాల పేరుతో దౌర్జన్యాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ సభ్యులతో కలిసి ఆదివారం జూన్ 15వ తేదీన సిఐ వెంకటేశ్వరరావుకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఐఎస్ఎఫ్ నాయకుడు బేతంచెర్ల ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలను బెదిరిస్తూ నగదును డిమాండ్ చేస్తున్నారని ఆరోపించారు. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని బ్లాక్మెయిల్లకు పాల్పడుతున్నారని సిఐకు తెలిపిన ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఒకరేమో విద్యార్థులకు మంచి విద్యను అందిస్తున్నామని అంటుంటే,
మరొకరేమో విద్యాసంస్థల అధిక దోపిడీని అరికట్టేందుకు పోరాడుతున్నామని అంటున్నారు. ఇలా ఒకరిపైకి ఒకరు ఫిర్యాదు చేసుకుంటూ పోలీస్ స్టేషన్కు చేరారు.
సోమవారం ఏఐఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నడుచుకోకుండా పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలపై విద్యల పేరుతో దోచుకుంటున్న విధానాన్ని ప్రశ్నించిన ఏఐఎస్ఎఫ్ నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకోమని ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి సూర్యప్రతాప్ హెచ్చరించారు. శ్రీవాణి పాఠశాల యందు అక్రమంగా అమ్ముతున్న బుక్స్ను బయట ప్రదర్శించి నిరసన తెలిపారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి తమపై అసత్య ఆరోపణలు చేసిన ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ మరియు ఏపీపీయూఎస్ఎంఏ జిల్లా, స్థానిక మండల నాయకులు బిజ్జం సుబ్బారెడ్డి, భాస్కర్, హుస్సేన్ తదితర నాయకులపై తక్షణమే క్రిమినల్ కేసును నమోదు చేయాలని
సిఐ వెంకటేశ్వరరావుకు ఫిర్యాదు చేశారు.
మరియు స్థానిక ఎంఈఓ సోమశేఖర్కు వినతి పత్రాన్ని అందించారు. విద్యార్థుల భవిష్యత్తు, పేద మధ్యతరగతి కుటుంబాల కోసం తాము పోరాడుతుంటే తమపై అసత్య ఆరోపణలు చేస్తే ఎంతమాత్రం భయపడేది లేదని, విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు తాము పోరాడుతామని ఏఐఎస్ఎఫ్ నాయకులు తెలిపారు. ఒకరేమో భావితరాలను తీర్చిదిద్దే పాఠశాల యాజమాన్యం, మరోవైపు విద్యార్థి సమస్యలపై పోరాడే నాయకులు ఒకరిపైకి ఒకరు విమర్శించుకుంటూ పోలీస్ స్టేషన్లకు వెళ్లి ఫిర్యాదు చేసుకునే స్థాయికి చేరారంటే దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి. ఒకరేమో విద్యార్థుల కోసం తాము పోరాడుతున్నామని అంటుంటే, పాఠశాల యాజమాన్యం మాత్రం తమ దగ్గరకు వచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నారు కాబట్టే మేము పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేస్తున్నామని అంటున్నారు. నేటి కాలంలో విద్యా సంస్థలు, విద్యను అందిస్తున్న పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలుపవలసిందిగా కోరుచున్నాము.